Sri Lakshmi Narasimha Swamy స్వయంగా స్థానిక పోలీస్ స్టేషన్కు వెళ్లి రికార్డులను తనిఖీ చేసి శాంతి భద్రతల అంశాలను పర్యవేక్షించి ఘనంగా పూజలు అందుకుంటారు. దేశంలో ఏ ప్రాంతంలో లేని అరుదైన సనాతన సంప్రదాయం అనాదిగా dharmapuri క్షేత్రంలో కొనసాగుతోంది. బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్థానిక పోలీస్ స్టేషన్లో స్వామివారు ప్రత్యేక పూజలు అందుకున్నారు. స్వామివారిని ఊరేగింపుగా పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లడం ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య యోగా ఉగ్ర నరసింహుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ ఉత్సవాల్లో కుటుంబ సమేతంగా పోలీస్ సిబ్బంది, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. పోలీస్ కుటుంబాల మహిళలు, సిబ్బంది మంగళహారతితో స్వాగతం పలకగా జగిత్యాల డీఎస్పీ రఘు, పోలీస్ అధికారులు స్వామివారి సేవల్లో పల్లకిని స్వయంగా భుజాలపై మోసుకుంటూ ఠాణాకు తీసుకెళ్లారు.
దేశంలో ఎక్కడా లేని విధంగా దేవుడు భగవంతుడు అనేది పోలీస్ స్టేషన్కి వచ్చే ఆచారం అనేది ఒక కేవలం మన dharmapuri పోలీస్ స్టేషన్కి మాత్రమే ఖ్యాతి దక్కింది. ఆ, దానికి మేమందరము ఇందులో పాలు పంచుకున్నందుకు మేము చాలా గర్వపడుతున్నాం, సంతోషపడుతున్నాం. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా స్వామివారు మా పోలీస్ స్టేషన్కి వచ్చి మాతో ఘనంగా పూజలు అందుకొని శాంతి భద్రతలు కాపాడే విషయంలోనైతేంది, ఇంకా ఇతరత్ర అన్ని విషయాల్లో మా పోలీసు జిల్లా పోలీసులకు మా ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ గారి ఐపీఎస్ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా బందోబస్తు నిర్వహించాము. ఈ సంవత్సరం తొలిసారిగా మనం స్వామివారి కళ్యాణోత్సవం కూడా కనీవిని ఎరగని రీతిలో మన బ్రాహ్మణ సంఘం.